దేవుడు నడిపింపుల్లో కొన్ని చేదైన అనుభవాలు ఎదురైన ఓర్చుకొని మనం కానీ నిరీక్షిస్తే ఆ నెక్స్ట్ స్టెప్లో దాచిన మహిమ ఏదో మన కళ్ళ ముందుకు వచ్చేటట్టు చేస్తాడు. మనకేమో తపన ఆగదు. ఇప్పుడు వచ్చిన గొడవంతా అది, తపన ఎక్కువ. ఎండాకాలంలో తపన మామూలే, ఎనీ టైం తపనే, అన్నీ అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలి, ఇప్పుడే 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 ఇప్పుడే. మనం తపన పడ్డామని దేవుడు తపన పడ్డాం. నువ్వెంత తపన పడినా సరే ఆయన మౌనంగా ఉంటాడు. ప్రభా సాయం చేయండి, చేద్దాం లేపో అంటాడు. ఎప్పుడు నాయన నీకు చేస్తా లేపో అంటాడు. నువ్వు టెన్షన్ పడ్డావు దేవుడు టెన్షన్ పడ్డు, నువ్వు గందరగోళం దేవుడు గందరగోళం వాడు, నువ్వు నువ్వు ఆత్రపడుతున్నావు దేవుడు ఆత్రపడ్డు. నింపాది కూర్చుంటాడు, సిద్ధివిలాసంగా నవ్వుతాడు, అన్నీ చూస్తుంటాడు. నడిపించి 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 ఒక్క మలుపు తిప్పుతాడు, మైండ్ పోయిద్ది, మైండ్ పోయిద్ది అంతే అంతే. నడిపించి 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 గందరగోళం గందరగోళం గజిబిజి గజిబిజి ఒక్క టర్నింగ్ అట్ట తీసుకుంటాడు అంతే. ఆశ్చర్యం కలిగిద్ది.